శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అక్షతలు పక్కన వేసేసుకోండి. వాసన చూసి ఉత్తిష్టంత భూతపిశాచాహితే భూతారకాహితే స్వామిన బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పట్టుకుని ఓంకారాన్ని జపం చేయి.
అది ఇలా ఇచ్చేయండి పల్లెం ఆయనకి, ఈయనకి ఇచ్చేస్తాను. అది ఇచ్చేయండి, ఆ పల్లెం ఇచ్చేయండి. ఇత్తడిది ఏమన్నా లేకపోతే ఇత్తడి.
చెక్క చెక్క ఇచ్చాను, చెక్కతో వేస్తూ ఉంటారు, ఇబ్బంది ఏమి. విష్ణురు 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 విష్ణు.
ఉంది, ఇత్తడి పల్లె ఉంది.
అలా పెట్టుకోండి. కింద పెట్టుకున్నా మీకు ఇబ్బంది లేదని నువ్వు చూసుకోండి.
సర్వబాధా ప్రశమనానికి అది ఉంది, ఆవాలు ఉన్నాయి.
జాగ్రత్తగా వేస్తానండి, గట్టు మీద పడకుండా వేస్తాను.
ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యై నమో నమః. శ్రీ చండీపరాదేవతాయై నమో నమః. ఓం అస్య శ్రీ ప్రథమోత్తమ మధ్యమ చరిత్రాణాం ఓం అదితేన మగ్రస్థ ఆహాస్తేన మన్యస్వ నమతేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవసవితః ప్రసువ.
పని చేయడానికి
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యై నమో నమః. అస్య శ్రీ ప్రథమోత్తమ మధ్యమ చరిత్రాణాం బ్రహ్మరుద్రార్షయః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్య దేవతాః గాయత్రి శ్రీ శ్రీ నందాశాంబరీ భీమా శక్త్యః రక్తదంతికా దుర్గా భరామర్యా బీజాజ్ఞ why Surya సత్వానగ్ని సామవేదాధ్యానాది సకల కామనా సిద్ధ్యర్థే.
రక్తదంతికా దుర్గా బ్రాహ్మణ్య బీజాగ్నివాయ సూర్య సత్వాన్యార్ఘ్య సామవేదా జ్ఞానాన్ని సకల కామనా సిద్ధయే.
నమస్కారం చేసుకుని చెప్పండి. సకల కామనా సిద్ధ్యర్థే జనాకర్షణ యోగ్యత సిద్ధి ద్వారా సమస్త విషయేషు ఆనుకూల్యత సిద్ధి ద్వారా దిగ్విజయ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్ర సంచారిణి పరాభట్టారిక అనుగ్రహేణ సభా విషయేషు అప్రతిహత వాగ్వైభవ సిద్ధ్యర్థం మంగళచండికా అనుగ్రహేణ లక్ష్మీ గణపతి అనుగ్రహేణ సకల జనాకర్షణ యోగ్యత సిద్ధి ద్వారా సమస్త కర్మణి దిగ్విజయ సిద్ధి ద్వారా శుభ యోగ్యత సిద్ధ్యర్థ మంగళచండిక అనుగ్రహార్థం మాఘమాస అష్టమ్యాం ఇందువాసర బ్రాహ్మీకాల ప్రయుక్త ప్రాతః ప్రభృతి ఆచరిత మంగళచండీ పారాయణ సహిత చండీ హవనం కరిష్యే.
ఎక్కువ తీసేయమనండి, ఎక్కువ తీసేయమనండి, ఎక్కువ ఎక్కువ తీసేయమనండి, రిపీట్ అవుతుంది కదా. రెండు ఉన్నాయా? ఒకటే ఉందా? అష్టమ
అమ్మకు నమస్కారం చేసుకుని ఆ అగ్ని రూపంలో ఆ తల్లి కూర్చున్నట్టుగా లలితా పరమేశ్వరి కూర్చున్నట్టుగా నమస్కారం చేసుకోండి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యై నమో నమః.
ఓం ఖడ్గిని శూలిని ఘోర గదిని చక్రిణి తథా శంఖిని చాపని బాణభుషుండి వృతాయుధ అంగుష్ఠాభ్యా నమః.
వెంకటేశ్వర తీసేమనండి.
శూలేన పాహి నమదేవి పాహి ఖడ్గేన చాముఖే ఖడ్గాస్నేన పాహి చాపజ్ఞానస్వనేన చ తర్జనేభ్యా నమః.
చాపజ్ఞాన చాతర్జనేభ్యా నమః. ప్రాచ్యాం రక్ష ప్రతీచ్యాం చండికే రక్ష దక్షిణే భ్రామరేణ పునరస్యావత్తరస్యార్థేశ్వర్యే సౌమ్యాని యాని రూపాణి త్రైలోక్యే విచరంతే యాని చాత్యర్థఘోరాణి తైరక్షాస్మాం స్తుతా భవో అనామికాభ్యా నమః.
ప్రాచ్యాం రక్ష ప్రతీచ్యాం చండికే రక్ష దక్షిణే భ్రామణే పశురస్యత్తరస్యాంతేశ్వరి మధ్యమాభ్యా నమః. కనిష్ఠికా నమః.
ఖడ్గశోలకదాదీని యాని శాస్త్రాణి దేవికే కరవల్లభ సమేతైరస్మాం రక్ష సర్వతః.
కనిష్ఠికా నమః.
కనిష్ఠికాభ్యా నమః. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. కరదలకరపృష్ఠాభ్యా నమః. ఖడ్గినీ శూలినీ ఘోరా గతినీ చక్రిణీ తథా శంఖినీ జామనీ మానభుషుండీ పరిఘాయుధ హృదయాయ నమః. శూలేన పాహినో దేవి పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనేన నః పాహి చాపచ్యాన స్వనేన చ శిరసే స్వాహ.
శిరసే స్వాహ.
ప్రాచ్యాం రక్ష ప్రతీచ్యా చ చండికే రక్ష దక్షిణే భ్రామణాత్మశూలస్యావత్తరస్యాంతేశ్వరీ శిఖాజే వచడు సౌమ్యాని యాని రూపాని త్రైలోక్యే విచరతే యాని చాత్యర్థవారేణ తే రక్షాస్మాస్తదా భవో కవచాజహో ఖడ్గశూలకదాదీని యాని శాస్త్రాణి తే బిగే కరపల్లభ సమేన తే రస్మాన్ రక్ష నేత్రత్రయాయ సర్వస్వరూపే సర్వేష అయ్యా
కవచాయహం ఖడ్గశూలగదాదీని యాని చాస్త్రాణి తే కరవల్లభ సంగీతరస్మానక్ష సర్వతః. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తిమన్వితేభ్యేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తే అస్త్రాయ పటు భూర్భువస్త్రం దిగ్బంధః. ధ్యానం. అయ్యా పుష్పాలు పుష్పాలు ఉన్నాయి చూడండి.
అయ్యా
వారికి ఇచ్చేసిన పుష్పాలు అయ్యా అలా వచ్చేది అమ్మవారికి నమస్కారం చేసుకుని పుష్పాలు చేత్తో పట్టుకోండి.
అయ్యా నమస్కారం అండి. కార్యక్రమంలో ఉన్నామండి. అయ్యా కార్యక్రమంలో ఉన్నామండి.
చేత్తో పట్టుకుని అమ్మవారికి నమస్కారం చేసుకుని ఓం విద్యుద్దామ సమప్రభా మృగభజస్కంధస్థితాం భీషణాం కన్యాభిః కరవాలఖేటబలసద్ధస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగదాశిఖేటవశికాంశ్చాపంగునంతర్జనీం బిభ్రాణామరళాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే.
మీ వాయిస్ కట్ అవుతుందండి. మీ వాయిస్ కట్ అవుతుంది. పన్నెండు తారీఖు వస్తారా?
కాళీ అమ్మవారిని తలుచుకొని కాలస్వరూపిణిగా కాళికా అమ్మవారిని తలుచుకోండి. ఓం ఖడ్గం చక్రగదేశ చాపరిఘాం శూలం భుషండీం శిరః శంఖం సందధతీం కరైస్త్రణయనాం సర్వాంగభూషావృతాం లీలాస్మద్యుతిమాస్యపాదర్శకాం సేవే మహాకాళికాం యామస్తౌత్స్వవిదేహరో కమలజో
అలాగేనండి, అలాగే. కరయస్త్రణయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మద్యుతిమాస్యపాదర్శకాం సేవే మహాకాళికాం యామస్తోస్వవిదేహరో కమలజోహంతం మధుం కైటభం.
ఓం నమశ్చండికాయై. ఓం ఐం మార్కండేయ ఉవాచ స్వాహా.
ఉవాచ స్వాహ. వేసేయండి.
అమ్మకు నమస్కారం చేసుకోండి.
దాంట్లో కుంకుమ
అయ్యా వారి చేత క్షీరాన్నమా లేకపోతే ఏమైనా ప్రధానం ఏమైనా వారి చేత దృష్టివా
ఎవరు ఆయనకి ఆహుతులు వేయించుదాం. ఒకసారి దీని గురించి చెప్పేసేయండి. పదమూడు ఆహుతుల గురించి కొబ్బరికాయలు కొట్టేసి ఇచ్చేస్తున్నాను. రెండు కొబ్బరికాయలు.
అయ్యా ప్రశాంతంగా కూర్చొని అమ్మవారి యొక్క తత్వాన్ని తెలియజేస్తున్నారు.
అయ్యా
కూర్చొని అమ్మవారికి నమస్కారం చేసుకోండి.
ఓం నమో దేవ్యై మహాదేవి.
ఈరోజు విశేషమైనటువంటి కార్యక్రమాన్ని తలపెట్టాం. చండీ సప్తశతి, దుర్గా సప్తశతి అనే రెండు నామధేయాలతో పిలుస్తారు. చండీ హోమము అని వాడుక భాషలో పిలుస్తూ ఉంటాము. అసలు చండీ అంటే ఎవరు, చండీ అంటే ఏ అమ్మవారిని పూజించాలి, ఏ దేవతను పూజించాలి అనేటువంటి సందేహం చాలా మందికి ఉంది. మనం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురున్నారు. ఆ ముగ్గురిని కలిపి ఏకనామంతో ఒకటే నామంతో పలకాలంటే ఏమంటాం? త్రిమూర్తులు అని పిలుస్తాం. అలాగే చండీ అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ఈ ముగ్గురు అమ్మవార్ల యొక్క సమిష్టి రూపమే చండీ. ఈ చండీ ఆరాధన ఈ దుర్గా సప్తశతిలో మహాకాళి అమ్మవారి చరిత్ర, మహాలక్ష్మి అమ్మవారి చరిత్ర, మహాసరస్వతి అమ్మవారి చరిత్ర మూడు చరిత్రలు కలిపి వస్తుంది కాబట్టి దీనికి చండీ సప్తశతి, దుర్గా సప్తశతి అని పేరు. దీంట్లో మొత్తం ఏడు వందల శ్లోకాలతో కూడి ఈ గాథ అంతా ఉంటుంది. అందుగురించే దీనిని సప్తశతి, ఏడు వందల శ్లోకాలతో కూడిన గాథ కాబట్టి సప్తశతి అనేటువంటి నామధేయం కూడా దీనికి ఏర్పడింది. ఇక మూడు చరిత్రలుగా ఉంటుంది అని చెప్పుకున్నాం. ప్రథమ చరిత్ర అంటే మహాకాళి అమ్మవారి చరిత్ర, అలాగే రెండవది మధ్యమ చరిత్ర మహాలక్ష్మి అమ్మవారి చరిత్ర, అలాగే ఉత్తర చరిత్ర మహాసరస్వతి అమ్మవారి చరిత్ర. ప్రథమ చరిత్ర కాళీ చరిత్రలో ఏం జరుగుతుందయ్యా అంటే ఆ మహాకాళి అమ్మవారు విష్ణుమూర్తి చేత మధుకైటభులని ఏ విధంగా వధింపజేసింది అనేటువంటి వృత్తాంతం అంతా కూడా మొదటి అధ్యాయం ప్రథమ చరిత్ర అంతా కూడా సాగుతుంది. అలాగే రెండు మూడు నాలుగు అధ్యాయాలు, ఈ మూడు అధ్యాయాల్ని మధ్యమ చరిత్ర, మహాలక్ష్మి చరిత్ర అని పిలుస్తారు. ఈ మహాలక్ష్మి అమ్మవారి చరిత్రలో అమ్మవారు సాక్షాత్తు ఆ యొక్క మహాలక్ష్మి అమ్మవారు అందరి దేవతల నుండి కూడా ఆవిర్భవించి మహిషాసురుని ఏ విధంగా వధింపచేసింది అనేటువంటి వృత్తాంతం అంతా కూడా ఆ మధ్యమ చరిత్రలో వివరిస్తారు. అలాగే ఉత్తర చరిత్ర ఐదవ అధ్యాయం నుండి పదమూడో అధ్యాయం దాకా ఉండేటువంటి ఆ తొమ్మిది అధ్యాయాల్లోనూ ఉత్తర చరిత్ర మహాసరస్వతి చరిత్ర అంటారు. ఆ చరిత్రలో అమ్మవారు మహాసరస్వతి అమ్మవారుగా అవతరించి చండముండాసురుణ్ణి, రక్తబీజుణ్ణి, ధూమ్రాక్షుణ్ణి, అలాగే ఇత్యాది రాక్షసులందరినీ కూడా వధించి ప్రధానమైనటువంటి శుంభ నిశుంభులు అనేటువంటి రాక్షసుల్ని అమ్మవారు ఆ సరస్వతి అవతారంలో ఏ విధంగా వధించింది అనేటువంటి వృత్తాంతమంతా ఆ యొక్క మహాసరస్వతి అమ్మవారి చరిత్రలో ఉంటుంది. ఎవరైతే ఈ చండీ పారాయణ, చండీ హోమాన్ని చేస్తారో వారికి ఇహపర సౌఖ్యాలన్నీ కూడా లభిస్తాయి అని మనకి వేదాలన్నీ కూడా చెప్పబడుతున్నాయి.
ఇంకోటి కూడా
ప్రధానంగా ఏ హోమమైనప్పటికీ లక్ష్మీ గణపతి హోమమైనా, రుద్ర హోమమైనా, మన్యుసూక్త హోమమైనా ఆ హోమాలన్నింటిలోనూ మంత్రాలనే హోమాలుగా ఆ యొక్క స్వాహాకారాలతో చేస్తూ ఉంటారు.
ఇవి మార్కండేయ పురాణంలో చెప్పబడిన దుర్గా సప్తశతి. మార్కండేయ పురాణం మనకి పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. అష్టాదశ పురాణాలు వ్యాసుల వారు రచించారు. ఆ పద్దెనిమిది పురాణాల్లో ఒకటే ఈ మార్కండేయ పురాణం. ఇవి శ్లోకాలైనప్పటికీ మహామంత్రాలుగా మనకి పెద్దలంతా కూడా చెప్పి ఉన్నారు. అందుచేతనే ఈ మహామంత్రాలు సప్తకోటి మహామంత్రాలలో ఒకటి ఈ దుర్గా సప్తశతి కూడా అని చెప్పారు. ఈ సప్తశతిని ఎవరైతే శ్లోకాలైనప్పటికీ స్వాహాకారాలతో హోమం చేస్తారో వారికి సకల అష్టైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదిస్తాను అని సాక్షాత్తు అమ్మవారే తన నోటి నుండి ఆ మాటలన్నీ కూడా పలికింది అని. కాబట్టి చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని చేసుకోండి. మీ మనసులో ఉన్న కామితార్థ చాలా వీరులు పరాక్రమవంతులు నేను విన్నానయ్యా, కానీ చిన్న వయసులో తెలుసో తెలియక ఒక ప్రతిజ్ఞ చేశాను. యోమాం జయతి సంగ్రామే యోమే దర్పం యపోహతి యోమే ప్రతిబలో లోకే సమే భర్త భవిష్యతి. ఎవరైతే పెళ్లి చేసుకోవాలి అనుకుంటారో వారు ముందు నాతో యుద్ధం చెయ్యాలి, ఆ యుద్ధంలో గెలవాలి, ఆ తర్వాతే వారిని నన్ను పెళ్లి చేసుకుంటాను. ఇది నా ప్రతిజ్ఞ. కాబట్టి శుంభుడే వస్తాడో నిశుంభుడే వస్తాడో రమ్మను, యుద్ధం చేయమను, గెలిస్తే వెంటనే పెళ్లి చేసుకుంటానని చెప్పింది అమ్మవారు. ఇదేంటి, త్రిలోక విజేతలే ఆ ఇంద్రాది అష్టదేవతలే వారిని ఓడించలేకపోయారు. ఆడదానివి నువ్వు ఓడిస్తావా అని పలుకుతుంటే అమ్మవారు చెప్పింది, చెప్పమన్నది చెప్పడం వరకే నీ పని, వెళ్ళి ఇలా అన్నానని చెప్పు, ఏం చేస్తారో వారు చూసుకుంటారు అని చెప్పారు. వెంటనే ఇలా చెప్పగానే ఒక ఆడదానికి ఇంత గర్వమా, హే ధూమ్రలోచన కేశాకర్షణ విహ్వల, జుట్టు పట్టుకుని లాక్కురావని అని పంపించాడు. ధూమ్రలోచనుడు ఆ అమ్మవారిని జుట్టు పట్టుకుని లాక్కడానికి బయలుదేరి అరవై వేల మంది సైన్యాన్ని వెంట పెట్టుకుని వస్తున్నాడు. ఏం జరిగిందో ఆరో అధ్యాయంలో చూద్దాం. ఓం నాగాధీశ్వర విష్ఠరాంభని భలో రత్నావళి అస్మద్దేహలతాం దివాకర నిభాం నేత్రత్రయోద్భాసితా.
మాలాకుంభకపాలమే రచతరాం చంద్రార్ధచూడాం పరాం సర్వజ్ఞేశ్వర భైరవాంకనిలయాం పద్మావతీం చింతయే. ఓం నమశ్చండికాయై.
ఓం
ఓం క్లీం విశ్వవాచ స్వాహా.
ఓం ఇత్యాకర్ణవరో దేవ్యాస్తో లోమర్షమోర్దః సమాజష్ట సమాగమ్య దైత్యరాజాయ విస్తరార్ స్వాహా.
తస్య దేవస్య వాక్యమాకర్ణ్య సర్వార్థః స్క్రోధప్రహ దైత్యానామభిబంధో మురళోచనం స్వాహా.
హే ధూమ్రలోచనా సుత్నో ససైన్య పరివారితః దామాని జమలాకృష్టాంగేశాకర్షణ విహ్వలాం స్వాహా.
తిష్టతి పునః సప్తవ్యోమలోకం సర్వ ఏవ వా స్వాహా.
విషర్వాయ స్వాహా.
శీఘ్రం సదైత్యోధో మురళోచనः వ్రతషష్ట్యా సహస్రాణాం శరాణాం ధృతయ్యౌ స్వాహా.
శంభనిశుంభయో స్వాహ.
అచేత్రిత్యా చ భవతి మద్భర్తారముపైష్యతి తతో బలాన్నయామ్య సకసాగరసమిః బలాన్ స్వాహా.
దేవ్యవాద స్వాహ.
యజ్ఞేశ్వరేణ ప్రహిత బలవాన్ పరసమృతః బలాన్నయ సవదక్యంతే కరోమ్యహం స్వాహా.
ఋషోవాచ స్వాహ.
ధూమ్రలోచనः అహంకారేణ భస్మసాచకారాంబికా తత స్వాహా.
అథ క్రుద్ధం మహాసైన్యం సురానాథాంబికాన్యక్షేధావనస్తుదార మహాచలో స్వాహ.
సచసింహ భారతవత్సరం శరీరేభ్యామరారి నమసో నిపచర్మత స్వాహా.
దేవ్యాగణేస్తదేస్తద్రాగతో యుద్ధం మహాసరహి యథైషాంతదేవా పుష్పవృష్టిముచోదయ స్వాహ. ఓం స్వాహ. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతా.
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతా.
సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సశక్తికాయై
శతాక్ష్యై ధూమ్రాక్షే దేవ్యై
నాగవల్లీదరత్నజయుతాం కుంకుమాక్షరపుష్పైరభ్యర్చితాం సఘృతాం ఇమాం
నారికేళఫలమహాహతం హోష్యామి నమః స్వాహా.
దేవతా జేదో నమః.
మాతా మహారాజ్ఞీ కి ధూమ్రాక్షే మాతా కో.
జై జై.
ఓం నమశ్చండికాయై. ఓం ధియాయేయం రత్నపీఠే శకకలపఠితం శృణ్వతీం శ్యామలాంగీం
యస్తైగాంఘ్రిం సరోజే శశిశకలధరాం వల్లకీం వారజంతి
కల్హారాబద్ధమాలాన్వయతమర నియమితమరసచ్చోళికాం రక్తవస్త్రా.
మాతంగీం శంఖపాత్రాం మధురమధుమదాం చిత్రగోద్భాసిభాం.
ఓం నమశ్చండికాయై. ఓం క్లీం ఋషుర్వాచ స్వాహా.
ఓం ఆజ్ఞప్రాస్తేంద్రోదేత్యాశ్చండమండపురోగమాః చతురంగబలోపేతాజరభ్యజితాయుధా స్వాహ.
ఆజ్ఞప్రాస్తే తత్ర శస్త్రే తదోభ్య వింశత్థా సామ్యవస్థితా సంహస్యోపే శైలేంద్ర శల్యే మహతికాంచనే స్వాహా.
దేవస్పాదాధమాదాతవద్యమంచకృణజ్రాః ఆకృష్టజాపాసదరార్థాం వేదసమేమకా స్వాహ.
చరంబికా తామరీం ప్రతీకోపేన సాస్యాం ధర్మసీవర్ణమభూత్తదా స్వాహా.
భవనీవదరాత్తస్యారళారఫలకాకృతో కాళీకరాళవదనామనిష్క్రాంతా శివాశని స్వాహ.
అతి విస్తారవదనాజిహ్వాలనభీషణానిమగ్నారక్తేన
విచిత్రఖడ్వాంగధరాధరమాలాభూషణాద్వి
పరిధాన షష్టమాంసాతి భైరవా స్వాహా.
అతిర్విస్తారవదరాజహ్వాలనభీషణానిమగ్నారక్తనాయన నాదాబోర్ధన్ముఖా స్వాహ.
సావేగేనాభిముక్తాఘాత ఇతి మహాసరా సైన్యే తత్ర సవారేణ బభుచ్ఛైత తత్ఫలం స్వాహా.
పార్శ్వగ్రాహ కుశగ్రాహయోధగంధాసమన్నదాన రాజేకహస్తేన ముఖే చక్షాంబారణ స్వాహ.
తథైవ్యభర్గర్గేఠం సార్చరా సహ నిక్షిప్య వక్త్రే దర్శనైశ్చర్వయంత్యతి భైరవం స్వాహా.
ఏకచక్రః కేశేషు గ్రీవాజామర్జాపరం బాణేన కర్మ చైవాన్యామరుసాన్యముబోధయత్ స్వాహ.
కరోత్తాని శస్త్రాసనాస్త్రాణి తథా శ్రైః ముఖేన చ గ్రాహసావసరైర్మథతాగ్యం స్వాహా.
బలిదానంతరం సర్వవసనానాం దురాత్మనామువర్తాపక్షేచ్ఛాన్యారణ్యాశ్చాతారే తథా స్వాహ.
అసురాని హతా కేచిత్ కేచిత్ ఖట్వాంగతారతాః జగ్మర్వినాశమసుద్రాంతాగ్రభితాస్తథా స్వాహా.
శనేన సర్వసురానాం నిమగ్నం దృష్ట్వా చండోమరుద్రావతాంగాని మధవీషణాం స్వాహ.
సర్వైర్మహాభీమైర్భీమాక్షీత మహాసరः సాధయామ శీఘ్రైస్తముండः చక్రైः సహస్రశ స్వాహా.
తాని చక్రాన్యనేకాని విషమానాని ధర్మఖం బహుర్యథార్కిబొమ్మాని సుమహోని ధనోధరో స్వాహ.
తతో సాధన భైరవరాత్రి కాళీకర వక్రాంతర్దుర్ధర సతస్రోజ్వలా స్వాహా.
ఉత్థాయ సింహాసింహో దేవి చండమధామదా గృహీత్వా చాస్య కేశేషు శిరస్తేనాధినాక్షరత్ స్వాహ.
చంద్రభాగ్రదృష్ట్వా చంద్రిమాత్రం తమప్యవాతి యద్భౌమసా ఖడ్గాభి హతం వృషా స్వాహా.
అతిశేషం దృష్ట్వా చండనివారణం ముండసు మహావీరి దిశో భేదభ్యాకరో స్వాహ.
శిరస్కండస్య కాళే చ గృహీత్వా ముండమేవ చాపరः ప్రచండాట్టः సమిశ్రమభ్యర్క్య చండికాం స్వాహా.
మయా తవాత్రో బహుతో చండముండో మహావిశ్వయుద్ధ యజ్ఞేశ్వరో శుంభ నిశుంభ చ హరిష స్వాహ.
ఓం శృవాద్ స్వాహా.
కావానీతో దృష్ట్వా చండముండో మహాసరో ఉవాచ కాళీం కళ్యాణిని చండికావత స్వాహ.
యస్మాత్ చండం చ ముండం చ గృహీత్వా తముపాగతా చాముండే లోకే ఖ్యాతా తే భవిష్యసి. ఓం స్వాహా.
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతా
సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సశక్తికాయై
కాళీ చాముండాదేవ్యై
కర్పూరనీరాధిష్టాత్ర్యై శ్రీకాళీ చాముండాదేవ్యై
నాగవల్లేతరత్వయైతం సకుంకుమాక్షత పుష్పై వస్త్రైరభ్యర్చితాం సఘృతమిమా
కూష్మాండ ఫలఖండం మహాహుతం హోష్యామి నమః స్వాహా.
చండీ పరాదేవతాయా ఇదం నమః.
ఓ శ్రీమాతా శ్రీ మహారాజ్ఞీకి. ఆ ప్రకారంగా ధూమ్రలోచనుడు అమ్మవారిని జుట్టు పట్టుకుని లాక్కడానికి వస్తుంటే హుమ్ అని అమ్మవారిని ఒక్కసారి పూర్తి చేసేసింది వాడిని. వెంటనే వీళ్ళందరూ కూడా వెళ్ళి చెప్పారు, ధూమ్రలోచనుడు బూడిదైపోయాడయ్యా అని. చండముండాసురులు బయలుదేరి వస్తున్నారు లక్షలాది మందిని వెంట పెట్టుకుని. చండముండాసురులు రావడం చూడగానే అమ్మవారు తనలోంచి కాళికా అమ్మవారిని పుట్టించిందిట. కాళికా అమ్మవారు చాలా పరాక్రమంగా యుద్ధాన్నంతటినీ కూడా చేసి ఆ చండముండాసురులిద్దరినీ కూడా ఒక్క వేడిక వధించి ఆ శిరస్సులు రెండు తీసుకువచ్చి సరస్వతి అమ్మవారి పాదాల దగ్గర పెట్టిందిట. యుద్ధ యజ్ఞేశ్వరో శుంభం నిశుంభంచ హనిష్యసి. ఈ యుద్ధం అంతా కూడా ఒక యజ్ఞం. యజ్ఞం అంటే పశువులను బలివ్వాలి కదా. ఈ చండముండాసురులిద్దరే పశువులు, వీరిద్దరిని బలిచ్చి నీకు బలిదానం చేస్తున్నాను స్వీకరించమ్మా అని ఆ కాళికా అమ్మవారి చండముండాసురుని సరస్వతి అమ్మవారికి బలిచ్చిందిట. ఆ ప్రకారంగా అక్కడ పెట్టగానే అమ్మవారు ఇలా చండమసురం చండముండాసురులిద్దరినీ కూడా వధించిందన్న విషయం తెలియగానే శుంభ నిశుంభులే స్వయంగా కోటాను కోట్ల మంది సైన్యాన్ని వెంటబెట్టుకుని వస్తున్నారు. అమ్మవారు తనలోంచి బ్రాహ్మి, మాహేశ్వరి, ఐంద్రి, కౌమారి, వైష్ణవి, చాముండ, వారాహి, నారసింహి అనేటువంటి అష్టమాతృకుల్ని పుట్టిస్తోంది. ఈ యుద్ధంలో సహాయంగా ఉండాలని చెప్పునని ఆ గాథంతా కూడా కొనసాగుతోంది. నమస్కారం చేస్తూ ఉండండి. ఓం వరుణాం కరుణాతరంగితాక్షేంద్రపాశాంకుశ బాణచాపహస్తా
అణిమాతిభిరావృతాం మయూఖైరహమిత్యేవ విభావయే భవానీ.
ఓం విష్ణువాద స్వాహ.
ఓం చండే చ ధితే దిత్య ముండే చ నిపాతతే బహుళే సైన్యే సక్షైతే స్వశరేశ్వర స్వాహా.
తతః కోపవరాధేన చేతాశుంభ ప్రతాపవానజో సర్వసైన్యానాం దైత్యానాం ఆదదేశః స్వాహ.
అద్య సర్వబలైదైత్యై శిరసి తరదా యథాః కంబోనాం చ తరసైత నిర్యాంతు స్వబలైర్వృతా స్వాహా.
కోటి వీర్యాన్ని పంచాశదుశరాణాం గులాన్ వేషదం గులాన్ ధూమ్రానం నర్గచ్చంతమమాజ్ఞయా స్వాహ.
కాలకాలోర్హృతామౌర్యాः కాలకేయాస్తథా సురాः యుద్ధాయ సచ్చ నిర్యాంతాగ్నేయా పురతాం స్వాహా.
ఇత్యాజ్ఞాప్యా సర్వతి శుంభో భైరవశాసనః నిర్జగామ మహాసైన్య సహస్రాన్ బహుభిర్ణత స్వాహ.
ఆయాంతం చండికా దృష్ట్వా తత్సైన్యమతభీషణం స్యాస్వనైః పూరయామాస ధరణీ గగనాంతరం స్వాహా.
తతః శంభో మహానాదవదేవ కృతవాన్ రూపాఖండాస్ఫురేణ తన్నాదమంబికా చ బ్రహ్మయ స్వాహ.
ధనుస్యాసంఘనండానానాదా పూర్తదిగ్ముఖాననాదైర్భీషణైకాళిజుకే విస్తారితాననా స్వాహా.
అగ్నినాగముపసర్గాదేత్యసైన్యక్షితో దేవి సింహసదాకాళి సరోష పరివారత స్వాహ.
ఏతస్మిన్ వినాశాయ సర్వద్విషాం భవాయామరసింహానామతి వీర్య బలాన్వితా స్వాహా.
బ్రహ్మేశ విష్ణోనాథేంద్రశ్చ చక్రజः శరీరేభ్యో వినిష్క్రమ్య తద్రూపేశ్చండికాదజ స్వాహ.
యస్య దేవస్య మిత్రూపం యథా భూషణవాహనం తద్వదేవ హి తచ్చప్తస్రామ్యో ధూమాయౌ స్వాహా.
అక్షశక్తిర్మానాగ్రే సాక్షసోత్రికమండలః ఆజాతా బ్రహ్మణశక్తిర్బ్రహ్మాణి సాభిధీయతే స్వాహ.
మాహేశ్వరి సారుఢ త్రిశూల ప్రధారిణి మహాహిమలయా ప్రాప్త చంద్రరేఖ విభూషణ స్వాహా.
కౌమారి శక్తిహస్తా చాపజోర వరవాహనాజోద్ధమభ్యాజో దైత్యానమికా గహరూపిణి స్వాహ.
తథైవ శక్తిగరుడో ప్రశంసదా శంఖ చక్రదాశాంక ఖడ్గహస్తాభిపాయౌ స్వాహా.
యజ్ఞవారాహవతలో రూపం బిభ్రతో హరః శక్తిస్థాప్యాజో తత్ర వారాహి బిభ్రతేతనో స్వాహ.
కాలసింహేంద్ర సింహస్య బభర్తి సదృశం విభో ప్రాప్తా తత్ర సదాక్షేప క్షిప్త నక్షత్ర సంహరి స్వాహా.
వజ్రహస్తా తథైవేంద్రీ గజరాజోపరిస్థితా ప్రాప్తా సహస్రణయనా యథా శక్రస్తథైవ సా స్వాహ.
వజ్రహస్తా తథైవేంద్రివజరాజోపస్థితా
తతః పరిమితస్థాభిరీశానో దేవశక్తిర్హిరణ్యనామరాష్ట్రే గ్రమప్రియాచండికా స్వాహ.
తతో దేవి శరీరా త్రివిశ్రాంతా త్రిభీషణా చండికా శక్తిర్గ్రా శివా శతనాదిని స్వాహా.
సా చాహఘోరజనలమీశానవరచాదోదద్భంగచ్చ భగవాన్ పార్శ్వో శుంభ నిశుంభయో స్వాహ.
దేవి శుంభ శుంభం చ దానవార్థకరూపాయ చ నేదానవాస్తత్ర యుద్ధాయ సముపస్థితా స్వాహా.
త్రైలోక్యమింద్రోలభుజాం దేవా సందహర్భుజः జూజం ప్రజాతమాతారో యతిచైవదమిచ్చత స్వాహ.
మయా బలేనాథేన చేద్భవంతో యథుదాక్షణా తదా గచ్చతుభ్యంతమచ్ఛివాः విశదే నమః స్వాహా.
యతో నియుక్తో దేవ్యా శివస్వయోషముదోదీతలోకే స్ఫుటతः సాక్షాత్మాగతా స్వాహ.
ఓం సర్వాచౌర్యా సర్వాఖ్యాత మహాసురాः వృషాపూర్తా చ కాత్యాయని స్థితా స్వాహా.
తతః ప్రథమమేవాగ్రే దృష్టిపృష్టిభిः కుమర్శరుద్ధామర్షాస్తాం దేవీ ముమరారజ స్వాహ.
सा च దానభూతాన్వానాం షోడశక్తిప్రస్వదాం చేచ్ఛేదదలయాథవా ముక్తేర్మహేశభ స్వాహ.
కృష్ణాంగస్తదాకారి శూలపాద విదార్ణ ఖట్వాంగబుద్ధాశ్చార్య దుర్వతి విచరిత్రా స్వాహ.
కమండలజలాక్షేపహితవిర్యానతోచతः బ్రహ్మాణి చాకరోక్షేత్రం येन येन స్మ ధావన స్వాహ.
మాహేశ్వరీ త్రిశూలేన చక్రణ వైష్ణవి దీక్షాధ్యాన గోపాలి చక్రాదిగోపరా స్వాహ.
ఆంతరికసపాతన శతసోద ఇత్యదానవాహ వేదర్విచారితాः పృథ్వ్యా వృద్ధిరథ ప్రవర్శన స్వాహ.
తుండప్రహార విధ్వస్త దోష్టాంగరక్షణోక్షరః వారాహమూర్త్యాంగవదోశ్చక్రేణ చ విదారితా స్వాహ. అఖైర్విదారితోష్టాంగాం భక్షయంతి మహాతరా నారసింహేచారాదో నానాపూర్ణదిగంబరా స్వాహ.
సర్వాంగాः సర్వసరా శివదుర్గ్యభిదూషితాः వేద.